Ramayanam ధర్మమయుడి దివ్యగాథ.
మన పుణ్యభూమి భారతదేశం గొప్పతనం ఎక్కడ ఉందంటే అది ధర్మగాథలతో నిండిపోయిన పావన కథలలో ఉంటుంది. ఆ కథల సముద్రంలో ఓ అమూల్య మాణిక్యం రామాయణం. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది జీవితం ఎలా ఉండాలో నేర్పించే మార్గదర్శిని. ఒక చిన్న వయస్కుడు రాముడి విగ్రహం ముందు చేతులు జోడించి నిలబడి ఉన్నాడు. అతని చూపులో భక్తి మెరుస్తోంది. ఆ బాలుడి హృదయంలో మొదలవుతోంది ఈ దివ్య ప్రయాణం రామాయణం. ఈరోజు మనం రాముడి బాల్యం, ఆయన చైతన్యం, ఆయన ధర్మాన్ని మరియు సీతామాతతో కలిసిన శుభ కళ్యాణాన్ని మన హృదయంలో దృఢంగా గ్రహించగలిగాము. ఇది కేవలం భక్తి కథ కాదు, ఇది భావనల జాలిగా మన ఆత్మను తాకే ఒక ప్రయాణం.
అయోధ్యను పాలిస్తున్న రాజు దశరథుడు ఒక గంభీరమైన ఆలోచనలో మునిగిపోయాడు. ఓ రాజుగా రాజ్యం ఇచ్చాడు, ధనం ఇచ్చాడు, భద్రత ఇచ్చాడు. ఆని తన జీవితంలో అసంపూర్తిగా మిగిలిపోయింది ఒకే ఒక కోరిక, పుత్రులు. ఆ ఆశ, ఆ ఆతురతతో పుత్రకామేష్టి యాగం చేశాడు. దేవతలను ప్రార్థిస్తూ భవిష్యత్తు కోసం ఆశగా ఎదురు చూశాడు. దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగాన్ని ప్రారంభించాడు. అహోమకుండంలో నుండి ఉద్భవించిన యజ్ఞపురుషుడు దేవతల సంకల్పానికి ప్రతినిధిగా ఆకాశజనితునిగా వెలిశాడు. ఆయన చేతిలో ఉన్న అమృతపు పాత్ర అయోధ్య భవిష్యత్తునే మలిచే ఆహుతిగా మారింది. నాలుగు తల్లుల మడిలో నాలుగు రత్నాలు. కౌసల్యాదేవి చేతిలో రాముడు జన్మించాడు. దేవతలు వర్ణించలేని శాంతి ఆయన ముఖంలో ప్రతిబింబమవుతోంది. ఇది కేవలం జననం కాదు, ఇది శ్రీరాముని అవతార ఆరంభం. చిన్నప్పటి నుంచే రాముడు గంభీరతకు మారుపేరు. గురువు వశిష్ఠుడి ఆశ్రమంలో ఉండి చదువుతున్న రాముని చూపు భూమిపై కాదు, ఆయన దృష్టి ధర్మంపై. ఆకలిటే ఇతనికి నియమం, గురువు మాట అంటే ఇతనికి ఆజ్ఞ. వశిష్ఠుని ఆశ్రమం చెట్ల నీడల మధ్య పక్షుల గానంతో ప్రతిధ్వనిస్తూ ఉంది. ఆ ధ్యానంలో లీనమైన బాలుడు వేదాల పఠనంలో తలమునక భవిష్యత్తులో ధర్మాన్ని భుజాన వేసుకునే దేవుడిగా మారబోతున్న రాముడు ఇక్కడే తొలి మెట్టు ఎక్కుతున్నాడు. అన్నదమ్ములు విల్లు బాణాలతో ఆడుకుంటున్నారు. కాని ఆ ఆటలో కూడా శక్తి, నిగ్రహం, మానవీయత అనే విద్యలు రామునిలో పోసుకుపోతున్నాయి. ఇది రాముని బాల్యం, శాంతి మరియు శక్తి కలయిక. వనంలో తపస్సులో లీనమై ఉన్నాడు విశ్వామిత్రుడు. కాని ఆయన తపస్సు పట్ల భూలోకానికి ఉన్న అవసరం, ధర్మాన్ని కాపాడాల్సిన కర్తవ్యం. ఈ సమయంలో అయోధ్య ద్వారాల దగ్గర మొదలైంది రాముని లోక రక్షణయాత్ర. ఎందుకంటే విశ్వామిత్రుడికి రాముడు అవసరం, ప్రపంచానికి రాముని అడుగు అవసరం. ఒక ఉదయం అయోధ్య రాజసభలో దివ్యకాంతి ప్రసరించింది. విశ్వామిత్ర మహర్షి అడుగుపెక్కిన క్షణం నుంచే ఆ వాతావరణం దేవతల తపస్సుతో నిండిపోయినట్టు మారిపోయింది. ఆయన అడిగినది కేవలం రాక్షస సంహారం కాదు, అది ధర్మరక్షణ కోసం పృథ్వీలోకి వచ్చిన పరమాత్ముని సేవ. రాజు దశరథుడు తడబడిన రాముడు ఒక్క క్షణం ఆలస్యం చేయలేదు. ఆయన భయపడలేదు, సందేహించలేదు. ఎందుకంటే రాముడు సాక్షాత్ ధర్మస్వరూపుడు. దండకారణ్యంలో గాలి సడలింది. అడవి పక్షులు కూడా ఒక్కసారిగా నిశ్శబ్దంగా గాలిలో నిలిచిపోయాయి. ఎందుకంటే రాముని ముందు నిలిచింది తాటక, శాపగ్రస్తురాలు, భయంకర రాక్షసి. విశ్వామిత్రుడు ధైర్యంగా ఆజ్ఞ ఇచ్చాడు. రామా, ఇది మీ తొలి పరీక్ష, ఈ రాక్షసిని సంహరించు. రాముడు ఎడమ మోకాలిపై నిలబడి దివ్య బాణాన్ని గురిగా చేశాడు. ఆ బాణం కేవలం తాటకను మాత్రమే కాదు, చీకటిని చీల్చింది. అదే ధర్మం శబ్దం తొలిసారి వినిపించిన ఘట్టం మిథిలా నగరి కోటలో కాదు, కన్నుల్లో వెలుగుతోంది. రాజసభలో రాజా జనకుడు ఒక ధీరుడు, ఒక తపస్వి. ఆయన ముందు ఉంది శివధనుష్, శక్తి, శాంతి మరియు ధర్మానికి ఒక మహాపరీక్ష. వేల మంది రాజులు తలదించుకున్నా ఒక్క రాముడు మాత్రమే ముందడుగు వేశాడు. రాముడు నెమ్మదిగా ముందు వెళ్ళి శివధనుష్ను లాగాడు. అది విరిగిన క్షణంలో వినిపించిన శబ్దం భూలోకంలో ధర్మం గర్జించిన శబ్దం. దేవతలు సంభ్రమంతో పుష్పవృష్టి చేశారు. ఆ క్షణం సీతా మాత తొంగి చూసిన తీర్పు క్షణం. ఆమెకు స్పష్టంగా తెలిసిపోయింది, ఇది కేవలం ఓ పురుషుడు కాదు, ఇది తన భవిష్యత్తు, తన ప్రాణేశ్వరుడు. ఆమె హారమేసిన క్షణం భక్తి, ప్రేమ మరియు ధర్మం అన్నీ ఒక్కటయ్యాయి. మిథిలా నగ సీతారాముల కళ్యాణం అది కేవలం వివాహ వేడుక కాదు, అది రెండు ధర్మాల సంకలనం, రెండు భవిష్యత్తుల విలీన పునాది, రెండు దేవతాతత్వాల అనుబంధం. ఆయన రాముడు ధర్మానికి జీవరూపం, ఆమె సీతాదేవి దయ, భక్తి, శక్తికి స్వరూపం. వాళ్ల కలికే భారతీయ సంస్కృతికి ఆధారశిల. కథ ముగిసిందా? కాదు. ఈ కథ మనం ఎంతగా వినితే అంతగా మన హృదయంలో తిరిగి జన్మిస్తుంది. ఎందుకంటే ఇది కేవలం పురాణం కాదు, ఇది మనం ఎలా బ్రతకాలో చూపించే జీవనగాథ.